NELLORE జిల్లా రాపూరు సర్కిల్ పరిధిలో ఉన్న రాపూరు, కలువాయి, సైదాపురం మండలాల ప్రజలకు సీఐ సత్యనారాయణ జూలై 31వ తేదీ నాడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. జూలై 31 నాడు సర్కిల్ పరిధిలో ఉన్న ప్రజలు ఎటువంటి సభలు, సమావేశాలు, ర్యాలీలు వంటి కార్యక్రమాలు చేయకూడదని, నెల్లూరు వెల్లుటకు జన సమీకరణ గాని జన సరఫరా చేయకూడదని, సూచనలను పాటించని ఎడల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఎస్ఐ వెంకటరాజేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు 31వ తేదీన, జూలై 31వ తేదీన ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఉంది. ఆ సందర్భంగా కొన్ని విషయాలు మాట్లాడటానికి ఇది ఏర్పాటు చేయటం జరిగింది. ఆ పర్యటన సందర్భంగా ఎటువంటి సభలు, సమావేశాలకి పర్మిషన్ ఇవ్వటం జరగలేదు. ఆర్గనైజర్స్ అది సమావేశాలు, ర్యాలీలు ఇటువంటి పర్మిషన్ కూడా అడగలేదు. అది సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి అక్కడ సభలు, సమావేశాలు, ర్యాలీలు అటువంటివి ఏముండవు. ప్రజలందరూ కూడా అది గమనించాలి. అదేవిధంగా ఇక్కడికి నెల్లూరు ఆ రోజు పబ్లిక్ని గ్యాదర్ చేయటం కానీ, మొబిలైజ్ చేయటం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ అలౌ చేయము. ఆ విషయం ప్రజలందరికీ కూడా ఈ రాపూరు సర్కిల్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశాలకి ఎవరైనా పబ్లిక్ని గ్యాదర్ చేయటం కానీ, మొబిలైజ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ జరిగితే అది చట్టరీత్యా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఈ విషయాలు గమనించాలని చెప్పి ప్రజలందరినీ కోరటం జరుగుతుంది. Thank you. అది ఇండివిజువల్గా వచ్చేదానికి కాదు, ప్రజల్ని మొబిలైజ్ చేయటం అంటే ట్రాన్స్పోర్ట్ ఏది వెహికల్స్ అరేంజ్ చేయటం, అదేవిధంగా కార్లు, బస్సులు లేదంటే ఇతర వాహనాల్లో మొబిలైజ్ చేసి తీసుకెళ్ళటం అనేది అలౌ చేయం. ఆ విషయం తెలియజేస్తాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.